Hi hello welcome to J twenty four news. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా తెలంగాణలోని ప్రధాన దినపత్రికల్లో ఉన్న వార్తలు మీకోసం. నిన్న ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసంగించారు. దాంట్లో త్వరలో నలభై వేల ఉద్యోగాలు, ఉస్మానియాను ఆక్స్ఫర్డ్ స్టాన్ఫోర్డ్ వర్సిటీలా మారుద్దాం, భారస మళ్ళీ అధికారంలోకి వస్తే వర్సిటీని లేఅవుట్లాగా చేసి అమ్మేస్తుంది, విద్యార్థులు గంజాయి డ్రగ్స్ మత్తులో మునగకండి, పదిహేను రోజుల్లో కోదండరాంను ఎమ్మెల్సీని చేస్తాం, ఎవరడ్డుకుంటారు? ఉస్మానియా విశ్వవిద్యాలయం వసతి గృహాల ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాబోయే రోజుల్లో నలభై వేల ఉద్యోగాలు ఇస్తానని, ఉస్మానియా యూనివర్సిటీను ఆక్స్ఫోర్డ్ మరియు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలా మారుద్దాం అంటున్నారంట తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తే వర్సిటీని లేఅవుట్లు చేసి అమ్మేస్తారని కూడా కామెంట్ చేశారు. అలాగే విద్యార్థులను గంజాయి డ్రగ్స్లో మత్తులో మునగకండి అని అడ్వైస్ చేశారు. పదిహేను రోజుల్లో మళ్ళీ కోదండరాంను ఎమ్మెల్సీ చేస్తానంటున్నారంట. సరే, వివరాల్లోకి వెళ్తే త్వరలో ప్రభుత్వంలోని ఖాళీలను గుర్తించి నలభై వేల పోస్టులు భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎనభై కోట్లతో నిర్మించిన విద్యార్థుల వసతి గృహాలను ఆయన సోమవారం ప్రారంభించారు. అనంతరం ఠాగూర్ ఆడిటోరియంలో విద్యార్థులు ఆచార్యులను ఉద్దేశించి మాట్లాడారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలంగాణ రాష్ట్రం అవిభక్త కవలలు ప్రత్యేక రాష్ట్ర మలిదశ ఉద్యమంలో రాజకీయ నాయకులు పార్టీలు కాడి కింద పాడేసినప్పుడు ఓయూ ప్రాంగణం ఊపిరిపోసింది. ప్రొఫెసర్ కోదండరాం రాజకీయ జేఏసీ పోరాటం, తెలంగాణ బిడ్డల శ్రీకాంతాచారి యాదయ్యల ఆత్మ బలిదానంతో ఉద్యమం తారాస్థాయికి వెళ్ళింది. దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన పివి నరసింహారావు, ఉత్తమ పార్లమెంటేరియన్ జైపాల్ రెడ్డి, ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన జార్జ్ రెడ్డి, గద్దర్లు ఈ యూనివర్సిటీకి బిడ్డలే. అలాంటి ఓయూను గత పదేళ్లలో పట్టించుకోలేదు, నిర్వీర్యం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఓయూ అభివృద్ధికి వేగంగా చర్యలు తీసుకున్నాం. ఆక్స్ఫోర్డ్ స్టాన్ఫోర్డ్ వర్సిటీలా మారుద్దాం. రూపాయలు లక్ష కోట్లు ఖర్చు చేసిన కూలేశ్వరం పాపాలే భరిస్తున్నాం. ఓయూ అభివృద్ధికి మూడు వేల కోట్లు ఇవ్వలేమా అంటున్నారంట. ఓయూకు వచ్చేందుకు పోలీసులు ఆంక్షలు విధించారంటూ విమర్శించారు. విద్యార్థులతో మాట్లాడేందుకు వచ్చా, డిసెంబర్లో మళ్ళీ వస్తా, ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో సభ పెడతాను అని ముఖ్యమంత్రి చెప్పారంట. అదేవిధంగా ఓకే, ఇది ఈ ఈ ప్రధాన వార్త. దీంతో పాటు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఒక ఆర్డర్ గురించి తెల ఈనాడు పా వార్తాపత్రికల్లో వచ్చింది. ప్రజలను చీకట్లో ఎందుకు ఉంచుతారు? నిషేధిత భూముల జాబితాను సబ్ రిజిస్ట్రార్లకు తొమ్మిది వారాల్లో ఇవ్వండి. అందుకు విఫలమైతే సీఎస్ హాజరై వివరణ ఇవ్వాలి. Telangana high court.
నిషేధిత భూముల జాబితాను సబ్ రిజిస్ట్రార్లకు ఎందుకు అందజేయరని, రిజిస్ట్రేషన్కు వెళ్లేదాకా ప్రజలకు తెలియకుండా వారిని ఎందుకు చీకట్లో ఉంచుతున్నారని ప్రభుత్వాన్ని హైకోర్టు సోమవారం ప్రశ్నించింది. తొమ్మిది వారాల్లోగా నిషేధిత భూముల జాబితాను సబ్ రిజిస్ట్రార్లకు అందజేసేలా జిల్లా కలెక్టర్లను ఆదేశించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్కి ఉత్తర్వులు జారీ చేశారు. భూముల రిజిస్ట్రేషన్లకు వెళ్ళినప్పుడు నిషేధిత జాబితాలో ఉన్నాయంటూ సబ్ రిజిస్ట్రార్లు తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ జూకంటి అనిల్ కుమార్ సోమవారం విచారణ చేపట్టారు. ఇలాంటి పిటిషన్లు ఐదు వేల ఒక వందకు పైగా ఉన్నాయని, నిషేధిత జాబితాలో ఉన్న భూముల వివరాలను సబ్ రిజిస్ట్రార్లకు అప్పగించాలంటూ పదేళ్ల క్రితం ఫుల్ బెంచ్ తీర్పు ఇచ్చినా ఎందుకు అమలు చేయలేదని న్యాయమూర్తి ప్రశ్నించారు. అయితే నిషేధిత భూములను ఎందుకు పబ్లిక్ చేయరని హైకోర్టు ప్రశ్నించిందంట గవర్నమెంట్ని. సో ఆ నిషేధిత భూములు సబ్ రిజిస్ట్రార్లకు పంపించాలి, లేకపోతే తొమ్మిది వారాల్లో ఇవ్వాలి, లేకపోతే సిఎస్ కోర్టుకు హాజరవ్వాలని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. సో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలోని సర్వే నంబర్ నూట నల్ నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదులోని భూములు నిషేధిత జాబితాలు ఉండగా ప్రైవేట్ వ్యక్తులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఎలా జారీ అయ్యే అయ్యాయో వివరాలు సోమ సమర్పించాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. ఆ రెండు సర్వే నంబర్లలో దాదాపు యాభై ఎకరాల భూదాన్ భూములకు అబ్దుల్ జావీద్, అర్షియా సుల్తానా, అబ్దుల్ లతీఫ్ తదితరుల పేర్లతో పాస్బుక్లు జారీ చేసిన అప్పటి తహసీల్దార్ టి సుబ్రహ్మణ్యంపై చర్యలు తీసుకోవాలంటూ బి మల్లేష్ దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ సోమవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలను వినిపిస్తూ ఆ సర్వే నంబర్లోని ఏడు వందల ఎకరాలను ప్రభుత్వ భూములుగా పేర్కొన్నారని, రెండు వేల పద్దెనిమిది వరకు నిషేధిత జాబితాలో ఉన్నాయని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో రెవెన్యూ రికార్డులో లేని వ్యక్తుల పేర్లతో అప్పటి తహసీల్దార్ పట్టా పాస్బుక్లు జారీ చేశారన్నారు. సర్వే నంబర్ నూట తొంభై నాలుగులోని భూములను పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కొనుగోలు చేయడంతో వివాదాస్పదమైందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి పాస్బుక్లు ఎలా జారీ అయ్యారన్న అయ్యాయన్న వివరాలు సమర్పించాలని ప్రభుత్వ న్యాయవాది కె మురళీధర్ రెడ్డి ఆదేశిస్తూ విచారణను మంగళవారానికి వాయిదా వేశారు. సో పాస్బుక్లు ఎలా జా నిషేధ ప్రాహిబిటెడ్ ల్యాండ్స్లో పాస్బుక్లు రిలీజ్ అయ్యాయంట, అది ఎలా ఎందుకు అని హైకోర్టు ప్రశ్నించింది. దీంతో పాటు సో నమస్తే తెలంగాణ న్యూస్కి వస్తే ఈరోజు ప్రధాన వార్తాపత్రికలతో నమస్తే తెలంగాణ కూడా చూద్దాం. బీసీ మాట బీహార్కు మూట, సీఎం మంత్రుల ఢిల్లీ పర్యటన అంతర్యం ఇదేనా? ఏదైతే బీసీలకు మాట ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ కోటాపై న్యాయ న్యాయ నిపుణులతో సంప్రదింపులు ఉత్తమాటే. కాంగ్రెస్ ఎంపీ సింఘ్వీతోనే భేటీ, పార్టీ ట్రెజరర్తో కూడా సంధానకర్తగా వ్యవహరించిన జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి. రెండు గంటల పాటు సమావేశం, బీహార్ పైనే ప్రధానంగా చర్చ.
బీహార్ ఎన్నికల ఫండింగ్ బాధ్యతను తెలంగాణకి అప్పగించారా? రెవెన్యూ, అది ఆర్థిక శాఖల మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్తో భేటీ అయింది అందుకేనా? ఈ సమావేశానికి జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి సమన్వయకర్తగా వ్యవహరించారా? తెలంగాణ నుంచి మంత్రివర్గం అంతా ఢిల్లీ వచ్చి వచ్చింది ఇందుకేనా? నలభై రెండు పర్సెంట్ బీజీ బీసీ రిజర్వేషన్ల మీద న్యాయ సలహా అనేది వారి ఢిల్లీ ప్రయాణానికి కప్పిన ముసుగు. అంటే ఢిల్లీలో జరిగిన ప్రతి పరిణామం అవును అనే సమాధానం ఇస్తున్నది. తెలంగాణ మంత్రివర్గం సోమవారం పోలో పోలోమని గుంపగుత్తుగా ఢిల్లీకి చేరడం వెనుక భారీ వ్యూహమే ఉన్నట్టు, ఇది బీసీ మంత్రులకు తెలియకుండా జరిగిపోయినట్టు అంత అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అంశంపై సీనియర్ న్యాయ నిపుణుల బృందం సలహా తీసుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి, కొంతమంది మంత్రులు.